కనిగిరి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారము. నేను కనిగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పేరు ఖుర్షీద్. మేము కనిగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల గురించి పోరాడుతున్నాము. మన కనిగిరిలో రెండు చెరువులు ఉన్నాయి. ఈ రెండు చెరువులు నిర్వీర్యంగా ఉన్నాయి. వీటిని ఇంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులుగా ఏర్పాటు చేసి ఇంటింటి కుళాయి వేయాలని, అదేవిధంగా మన కనిగిరి గవర్నమెంట్ హాస్పిటల్లో అందరు డాక్టర్లు అందరూ అవైలబిలిటీలో ఉండాలని, మన కనిగిరిలో ఉన్నటువంటి గ్రౌండ్ వాటర్లో ఫ్లోరైడ్ పర్సంటేజ్ ఉండడం ఎక్కువ ఉండడం వల్ల, ఈ నీళ్లు తాగడం వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. కిడ్నీలు పోయి డయాలసిస్ కూడా చేయించుకుంటున్నారు. ఈ యొక్క సమస్య పీసీపల్లిలో ఎక్కువ ఉన్న ఉన్నందువలన అక్కడ ఒక డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేయాలని, మన కనిగిరిలో ఉన్నటువంటి డయాలసిస్ సెంటర్ బెడ్లు పెంచి సామర్థ్యం పెంచి అక్కడ ఉన్నటువంటి పేషెంట్కి వసతి కల్పించాలని, మన కనిగిరిలో ఉన్నటువంటి పరి కొండ ప్రాంతం ఎంతో ప్రాచీనమైనటువంటి ప్రాచీనమైనటువంటిది. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి కొంతమందికి ఉపాధి కల్పించాలని, మన కనిగిరిలో ఇంతవరకు పిల్లలకి పార్క్ కానీ పెద్దలకి వాకింగ్ గ్రౌండ్ లేదు, ఇది కూడా ఏర్పాటు చేస్తామని మీ యొక్క అమూల్యమైనటువంటి అమూల్యమైనటువంటి ఓటు ఒక్కసారి ఆలోచించి మా ఉంగరం గుర్తుపై వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థన.